హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఆనపకాయ పచ్చడి చేస్తున్నానండి. అదేనండి సొరకాయ పచ్చడి. ఆనపకాయని తీసుకుని ఇలాగా పైనున్న పేడు నీట్గా చెక్కేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని ఆ బాండీలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిలు హీటెక్కిన తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, ఈ ఆయిల్లో ఈ తాలింపు దినుసుల్ని వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకుని మధ్యలోకి ఇలాగ కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా నాటుగాని కట్ చేసుకుని మాత్రమే వేసుకోవాలండి, లేకపోతే ఆయిల్లో వేసాం కదా పేలుతాయండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి కొద్దిగా. ఇదిగోండి, ఇలా మగ్గింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అవి చల్లారాలండి. తర్వాత అదే బాండీలో కొంచెం ఆయిల్ ఉంది కదండి, ఇప్పుడు మనం టమాటో ముక్కలు వేసుకోవాలి. అలాగే చింతపండును కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని 2 మినిట్స్ మగ్గబెట్టుకోవాలండి. ఇప్పుడు 2 మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటో ముక్కల నుంచి వాటర్ అనేది సపరేట్ అయ్యి ముక్కలు త్వరగా మగ్గుతాయండి. ఇదిగోండి, ఈ విధంగా మగ్గిన తర్వాత ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇదిగోండి, ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఈ ఆనపకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని బాగా మగ్గబెట్టుకోవాలండి. మూత వేసుకుందాం. ఒక 5 మినిట్స్ మగ్గబెట్టుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, ఈ విధంగా మగ్గితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం కదండి, వీటిలో సాల్ట్ వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత టమాటో ఆనపకాయ ముక్కలను కూడా వేసుకుని కచ్చాబిచ్చాక గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని తాలింపుకు సరిపడా ఆయిల్ వేసి ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలండి.
పచ్చనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో వేయించుకోవాలండి. చిటపట అన్నంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం ఇంగువ వేస్తున్నాను. తర్వాత ఈ పచ్చడిని మనం ఆ తాలింపులో వేసేసుకోవాలి. ఇప్పుడు చివరగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఒకసారి చూసుకోవాలండి. సాల్ట్ సరిపోయింది, అందుకే వేయడం లేదు. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే ఆనపకాయ పచ్చడి రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Thanks for watching.